Hello friends, welcome to my channel Sumathi's Garden. నేను మీ సుమతి. ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో ఒక మంచి ఆకుకూర గురించి తెలుసుకుందాం. చాలామంది తెలిసి ఉండొచ్చు, తెలియలేని వాళ్ళకి కొన్ని టిప్స్ చెప్దామని ఈ వీడియో చేస్తున్నాను. మీకు మొత్తం తెలియాలి అంటే ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూస్తే నేనేం చెప్తున్నాననేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని తర్వాత వీడియో చూడండి. ఫ్రెండ్స్ చూడండి, మనకు బచ్చల కూర అంటే చాలా ఇష్టం, నాకైతే మరీ ఇష్టము. అందుకే మా ఇంట్లో ఎక్కువ మటుకు బచ్చల కూరనే ఉంటుంది. ఈ కొత్త రకం ఆకుకూర గురించి చెప్తున్నాను కదా, దాని సీడ్స్ చూడండి ఇలా ఉంటుంది. ఈ సీడ్స్ నుంచి మనం దాన్ని ప్రాపగేషన్ చేసుకోవచ్చు, కొమ్మ నుంచి కూడా ప్రాపగేషన్ చేసుకోవచ్చు. ఇది ఒంటికి చాలా మంచిది. దాని గురించి నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు బచ్చల కూర అనగానే మనకు గ్రీన్ బచ్చలి లేకపోతే రెడ్ బచ్చలి రెండు రకాలు తెలుసు మనకు. సాధారణంగా ఏ ఊర్లోనైనా వెళితే ఇదే రెండే ఉంటుంది. ఇందులో మనకు ఒక వచ్చే ప్రాబ్లం ఏంటంటే, మనం ఈ రెండు రకాలు ఏది నాటుకున్నా కూడా ఒక నెల రెండు నెలల బాగానే తీగ సాగుతుంది, మంచిగా ఆకులు వస్తుంది. 3-4 సార్లు పప్పు సాంబారో ఏదో ఒకటి చేసుకుంటాం. తర్వాత ఏమవుతుందంటే సన్నటి తీగ వస్తుంది, దాంట్లో ప్రతి ఆకు ఒక పూలు వచ్చేసి తొందరగా కాయలు వచ్చేస్తుంది. ఈ కాయల్ని కూడా వంటలో మనం వాడుకోవచ్చు. ఇది కూడా చాలా ఒంటికి మంచిది. ఇందులో ఐరన్ కానీ ప్రోటీన్స్ కానీ అన్నీ చాలా బాగా పనిచేస్తాయి. ఫైబరు అన్నీ ఎక్కువ ఉంటుంది బచ్చల్లో, అలాగే కాయలు కూడా ఉంటుంది. దీన్ని పండైనాక మనం డ్రై చేసి పెట్టుకుంటే నెక్స్ట్ సీజన్ మనం వాడుకోవచ్చు. లేకపోతే మనం దాన్ని సేవ్ చేసుకోకపోయినా అదే ఎక్కడో ఒక చోట పడి మొలుస్తూనే ఉంటుంది. మా ఇంట్లో అయితే అలాగే మొలుస్తూ ఉంటుంది. ఈ సిటీలో, పెద్ద పెద్ద సిటీలో బచ్చల కూర అంటే మనకు మార్కెట్లో ఎలా దొరుకుతుందంటే 1 ఫీట్ అంతవరకు కట్ చేసి ఉంటుంది. అది భూమి 1 ఫీట్ 2 ఫీట్ వరకే పెరుగుతుంది, అంతే, తర్వాత పెరగదు. అటువంటిది సేల్ చేస్తూ ఉంటారు. నాకైతే ఈ కాడలు ఉంటుంది కదా, దానికి బచ్చలికి కాడ అంటారా ఏమంటారు దానికి, స్టెమ్, అది నాకు చాలా ఇష్టం. మా ఊరు సైడ్లో ఈ స్టెమ్ చాలా లావు లావుగా ఉంటుంది. చూడండి, నేను ఊరు నుంచి తీసుకొచ్చాను ఇది. మా ఊరు సైడ్లో ఇలా రౌండ్గా కట్ట కట్టి అమ్ముతూ ఉంటారు అన్నమాట. ఒక కట్టకి ఇంత అని ఉంటుంది. అది ఓ 2 కట్టలు నేను తీసుకొచ్చాను, నాటడానికనే తీసుకొచ్చాను. ఆకులు లేత కొమ్మలు మొత్తం మేము సాంబార్లో వాడాము. కొద్దిగా ముదిరిన స్టెమ్స్ ఉంటాయి కదా, దాన్ని నాటితే మళ్ళీ చక్కగా పెరిగింది. మొన్న ఒకసారి సాంబార్ కూడా చేసాను. నెక్స్ట్ మీకు మా ఇంట్లో ఎలా పెరుగుతుందనే చూపిస్తాను నేను మీకు, ఓకేనా? చూడండి, ఇది మా ఊరు. ఇది ఈ బచ్చల స్పెషల్ ఏంటంటే దీనికి ఎక్కువ పూలు కానీ కాయలు కానీ రావు. దీనికి మనం ఎన్నిసార్లు కూర చేసుకుంటుంటే అన్నిసార్లు పెరుగుతూనే ఉంటుంది. చూడండి, మా ఊరు సైడ్లో ఇట్లా పెంచుతారు. మా ఊరు సైడ్లో ఆడవాళ్ళకి ఇది ఒక రకమైన ATM ఉన్నట్టు.
డబ్బులు కావాలంటే కొన్ని తీసుకుపోతారు, షాపుకి ఇస్తారు, డబ్బులు తెచ్చుకుంటారు. అలా ఉంటుందన్నమాట. ఈ ఆకుకూర చాలా డిమాండ్ ఉంటుంది. ఈ బచ్చల కూర పెంచుకోవడం గురించి చాలామంది పొరపాటు చేస్తూ ఉంటారు. దీనికి ఎటువంటి మట్టి వాడాలని తెలియదు. ఈ బచ్చలి ఆకు కానీ కాడలు కానీ దాంట్లో ఎక్కువ మటుకు నీళ్ళ అంశమే ఉంటుంది కాబట్టి ఈ వేడి అయినప్పుడు ఇది తింటే చాలా మంచిదని మా పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అంటే ఒంటికి వేడి అయింది అంటూ ఉంటాం కదా, అటువంటప్పుడు. సో నీళ్ళు ఎక్కువ ఉంటుంది కాబట్టి మట్టిలో నీళ్ళు ఆగకుండా చూసుకోవాలి. ఇంకా కంపోస్ట్ మన దగ్గర ఏది ఉంటే అది వాడచ్చు. ఇంకా దీనికి బాగా సూటబుల్ ఏదైనా ఉంది అనుకుంటే మన ఈ గ్రౌండ్ నట్ కేక్ ఉంటుంది కదా, అది చాలా బాగా పనిచేస్తుంది. అంటే పల్లీలు నూనె తీసిన తర్వాత చెక్క వస్తుంది కదా, అది మంచిగా పనిచేస్తుంది. దాని గురించి నేను నెక్స్ట్ ఇంకో వీడియోలో చూపిస్తాను. దీనికి పాట్ ఎంత పెద్దగా ఉంటే అంత మంచిది. అంటే దీనికి ఎక్కువ రూట్స్ పెరుగుతాయి కాబట్టి పెద్ద పాట్లో తీసుకోండి, మంచిగా ఉంటుంది. అప్పుడప్పుడు కంపోస్ట్ వేస్తూ ఉండడం మాత్రం తప్పనిసరిగా మనం చేయాల్సిందే దీనికి, లేకపోతే ఆకులు సరిగా రావు. ఇంకా దీనికి ఎండ చాలా మటుకు కావాలి. చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే ఎండ లేని చోట నాటుతూ ఉంటారు బచ్చలి మొక్కని. అది సరిగా పెరగక అక్క మంచి హెల్తీగా పెరగట్లేదు అంటూ ఉంటారు. అంటే దీనికి మంచిగా ఎండ కావాలి. అలాగే దీనికి వాటర్ కూడా కొంచెం ఎక్కువనే కావాలి. మరీ బురద బురద చేసేంత కాదు, ఒక ఎండకుండా చూసుకోవాలి. ఇప్పుడు మన స్పెషల్గా ఆకుకూర గురించి చెప్తాను. ఇది చాలామంది తెలిసి ఉండొచ్చు, సిలోన్ బచ్చలి అంటారు మన తెలుగులో, ఇలా లేకపోతే గ్రౌండ్లో పెరిగేది స్పినాక్ అని కూడా చెప్తూ ఉంటారు. వాటర్ లీఫ్ అని కూడా అంటారు ఇంగ్లీష్లో. దీన్ని పెంచుకోవడం చాలా ఈజీ. కొమ్మ ద్వారా కూడా మనం దీన్ని ప్రాపగేషన్ చేసుకోవచ్చు. విత్తనాలు కూడా చాలా బాగా దొరుకుతూ ఉంటుంది. దీనికి ఒక మొక్క ఉంటే చాలు, మన గార్డెన్ వదిలేసి పోవు, అంతగా అది స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. కొద్ది పూలు వదిలేస్తే చాలు, మనకు అది ఇంకో ఎక్కడో చోట పుడుతూ ఉంటుంది. చిన్న చిన్న మొక్కలు భలే పెరుగుతూ ఉంటుంది. దీన్ని కొద్దిగా తీసి చూస్తే చిన్న దుంప లెక్కన ఉంటుంది దీని కింద. ఇది మామూలు బచ్చలాగానే పనిచేస్తుంది. 360 రోజులు పెరుగుతూ ఉంటుంది. ఇందాక నేను చెప్పాను కదా, మన దగ్గర దొరికే ఎర్ర బచ్చలి కావచ్చు, గ్రీన్ బచ్చలి కావచ్చు, ఇది సీజన్ వైజ్గా పెరుగుతూ ఉంటుంది. అంటే కొద్దిగా ఈ ఎండాకాలంలో అటువంటి పెరగదు, సరిగా పెరగదు. కానీ ఈ బచ్చ సిలోన్ బచ్చలి అట్లా కాదు, 360 రోజులు పెరుగుతూనే ఉంటుంది. చూడండి దీని సీడ్స్ చూస్తున్నారా, చూసారా ఇట్లా ఉంటుందన్నమాట. చూడండి ఇగో చూస్తే సన్నటిగా ఉంటుంది. అది మనం తీయకపోయినా వేయకపోయినా అదంతా అదే పట్టని కొద్దిగా పేలినట్టు అయ్యి ఎక్కడో ఒక చోట మట్టి దొరికితే చాలు అక్కడ మొలుస్తుంటుంది. నా గార్డెన్లో అయితే ఎక్కడంటే అక్కడ ఉంటుంది. ఒక్కొక్కసారి అయితే పీకి పడేస్తుంటాయి. ఎన్నైనా తింటాము మొత్తం. మాకైతే మామూలుగానే ఆకుకూర చాలా ఇష్టం అనుకోండి. అందులోని బచ్చలు చాలా ఒంటికి మంచిది. ఐరన్, ఫైబరు, విటమిన్స్, మినరల్స్ అన్నీ చాలా ఎక్కువ ఉంటుంది. అందులోనూ మనం ఈ నాన్ వెజ్ తినలేని వాళ్ళు ఉంటాం కదా చూడండి, అట్లాంటి వాళ్ళకి వెజ్ వాళ్ళకి చాలా మంచిది ఇది వంటికి. నాన్ వెజ్ అయితే ఏదో చికెన్ మటన్ అటువంటి తింటూ ఉంటారు, కానీ మన శాకాహారీలు మొత్తం సస్యాహారం మీదనే బతుకుతూ ఉంటాం కాబట్టి ఇటువంటిదన్నీ అప్పుడప్పుడు వాడుతూ ఉంటే ఒంటికి కాస్త మంచిది. అంటే రక్తం బాగా ఇదవుతుంది, ఐరన్ కంటెంట్ ఉండడం వల్ల బ్లడ్ బాగా తయారవుతుంది మన బాడీలో. అంటే బ్లడ్ అంటే ఈ ఎర్ర రక్త కణం అంటారు కదా, అది మంచి చక్కగా ఇదవుతుంది. ఒకసారి దీన్ని ప్రూన్ చేసిన తర్వాత మంచి కంపోస్ట్ వేయడం చాలా ఇంపార్టెంట్. లేకపోతే ఆకులన్నీ ఇట్లాగా అయిపోతుంది, అంటే వెలిసినట్టుగా లైట్ గ్రీన్ కలర్లో వస్తుంది. ఇంకా దీన్ని బుష్గా పెంచాలనుకుంటే ఇట్లాంటి పూలు వచ్చినప్పుడు తీసేస్తూ ఉండాలి. చూడండి, ఇటువంటి ఇంత ఇంత చిన్న సైజు కొమ్మ ఉంటే చాలు, ఇంకొక చోట మన ప్రాపగేషన్ చేసుకోవచ్చు. ఒక 2 ఇంచ్ పెట్టినా చాలు వచ్చేస్తుంది. దీని ఒక స్పెషాలిటీ ఏంటంటే ఈ సిలోన్ బచ్చలది మనం తీసి పడేసామనుకోండి, అక్కడ కూడా చక్కగా దాని మట్టి నీళ్ళు ఏమైనా అందిందంటే వేర్లు వచ్చేస్తుంది, అక్కడ ఇంకో మొక్క తయారైపోతుంది. అంతగా ఇది ఉంటుంది దీనికి. అదే చెప్పాను కదా, ఒక్కసారి తీసుకొస్తే చాలు మనల్ని వదిలి అది పోదు. అంత మంచిది కూడా. మొక్క కాస్త ఇదిగా ఉంటుంది, ఏంటది స్ట్రాంగ్గా ఉంటుంది కాబట్టి మనం ఎక్కువ కేర్ తీసుకునే అవసరం లేదు. దీనికి ఎక్కువ ఏం చీడపీడలు ఏం రావు. అప్పుడు ఎప్పుడైనా ఒకసారి మిలీబగ్స్ ఇటువంటిది వస్తూ ఉంటుంది, అది ఒకసారి చూసుకుంటే సరిపోతుంది. దానికి పెద్దగా ప్రాబ్లం ఏం లేదు. ఈ ఆకుకూరలు కూడా మన చక్కగా ఇంట్లో పెంచుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు సిలోన్ బచ్చల గురించి మీకు కొన్ని టిప్స్ నాకు కావాల్సింది చెప్పాను. అంటే నాకు తెలిసింది చెప్పాను. మొన్న ఎవరో అడిగారు సిలోన్ బచ్చల గురించి చెప్పక్క అనేసి, సో దాని గురించి వీడియో చేస్తున్నాను. మీకు నచ్చితే ఓకే, నచ్చకపోయినా ఒకసారి లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మంచి వీడియోలు వస్తాను. అప్పుడు దాకా ఉంటాను friends. Bye bye, take care.